హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. 2 టాప్ క్వాలిటీ అండి, 10 పిల్లల బ్యాచ్. కలర్స్ కూడా మల్టీ కలర్స్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరిలో ఒక ఆఫర్ ఉంటుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే ఆఫర్ అంటే మీకు అర్థమవుతుంది. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. సీతువాలు, కాకులు, అబ్రాసులు, కాకి డేగలు ఉన్నాయండి. సూపర్గా ఉంటాయి. మంచి వాటాలు వచ్చుకొని అంతంత బారు పిల్లలండి, సూపర్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు దయచేసి కాల్ చేయండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1500 అండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 10 + 1 11 పిల్లలు వస్తాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు వచ్చేసి మంచి యాక్టివ్గాను అంతంత బారుగా ఉంటాయి పిల్లలు, సూపర్గా ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తున్నారండి. దయచేసి ఎవరైతే ఫస్ట్ కాల్ చేస్తారో వాళ్ళకి అందుబాటులో ఉంటాయండి. దయచేసి గమనించగలరు. Thank you.